నా కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు.
Modi పరివారమంటూ కదులుతున్నది యువత, మరోసారి గెలిచెనంటే ఎలుగెత్తెను మన చరిత. మన Modi BJPతో అడుగులు వేద్దాం పదా. అరరరరే. జై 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 Modi, జయ హో నరేంద్ర Modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత. జై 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 Modi, జయ హో నరేంద్ర Modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత. దేశమంతా ఒకే పిలుపు, అది Modi గ్యారంటీ. దేశ ప్రజల గుండెర నాడి తెలిసిన నాయకుడు. జై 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 Modi, జయ హో నరేంద్ర Modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత. జై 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 Modi, జయ హో నరేంద్ర Modi, భరతమాత రక్షకుడై కదులుతున్న జననేత. తనకంటూ ఇల్లు లేని భారతీయుడు Modi, దేశమంత కుటుంబమని పెద్ద కొడుకుగా నిలిచే. తనకంటూ ఇల్లు లేని భారతీయుడు Modi, దేశమంత కుటుంబమని పెద్ద కొడుకుగా నిలిచే. సనాతన ధర్మం రామరాజ్య రక్షకుడిగా దేశ ప్రజల ఊపిరిగా భావించే నాయకుడు, రామరాజ్య స్థాపకుడు Modi మళ్ళీ వస్తున్నాడు. అరరరరే. ఆంధ్ర ప్రజలంతా కమలం జెండాతో Modi పరివారం మేమంటున్నారు. ఆంధ్ర అభివృద్ధి BJPతో సాధ్యమంటూ Modi తో మేమంటూ కదిలొస్తున్నారు.
మీపై భారతదేశం గర్విస్తోంది. 400 తట్టాలి, BJPకి ఓటు వేయాలి.